నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు అండి. మనం ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా మూడు విషయాలు గురించి మాట్లాడుకుందాం. ఒకటి వచ్చేసి స్త్రీ పురుష వశీకరణం గురించి, రెండవది శత్రు నాశనం గురించి, మూడోది వచ్చేసి మరుగు మందు గురించి. ఇది ఎందుకు వాడుకోవాల్సి వస్తుంది, ఎందుకు పెట్టుకోవలసి వస్తుంది, ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే స్త్రీ పురుష వశీకరణానికి భర్తగాని భార్యగాని మన నుంచి దూరంగా ఉన్నప్పుడు లేదంటే వేరే వాళ్లతో ఇష్టంగా ఉన్నప్పుడు మరియు ప్రేమికులు కూడా ఇదే విషయం నుండి ఇలా ఉన్నప్పుడు మరి ఈ యొక్క స్త్రీ పురుష వశీకరణం చేసినట్లయితే వారు వారిని జీవితాంతం వారి యొక్క చెప్పు చేతిలో ఉంటారు, చెప్పినట్టుగా వింటారండి. రెండోది వచ్చేసి శత్రువు నాశనం. మీరేం చేస్తారు అంటే మన చుట్టూ తిరుగుతూ మన నాశనాన్ని కోరుతూ ఉంటారు. ముఖ్యంగా అన్నదమ్ముల భూమి విషయాలలో మరియు మన దగ్గర డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వకపోవడం, మరికొందరికి కొన్ని కొన్ని విషయాలలో వీళ్లు పతనాన్ని చేస్తారండి. వారికి గనుక ఈ ప్రయత్నం చేసినట్లు అయితే జీవితాంతం వాళ్ళు మంచాన శాశ్వతంగా పడి ఉంటారు, లేదంటే శాశ్వతంగా లేకుండా చేయొచ్చు అండి. మరి మూడోది వచ్చేసి మరుగు మందు. మీ యొక్క మరుగు మందు నీ మనం భార్యాభర్తల సమస్యలకు, ప్రేమికుల సమస్యలకు, ఇంట్లో అత్తమామలతో ఉండే సమస్యలకు, మరికొందరికి పిల్లలతో ఉండే సమస్యలకు, ఇలా ఎవరికైతే ఏ సమస్య ఉన్నట్లయితే వారు ఈ మరుగు మందు పెట్టినట్లయితే కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లో మనవశం అవుతారు. మరిన్ని విషయాలపై మీకు 24 గంటలు మేము అందుబాటులో ఉంటాము. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మాకు ఫోన్ చేసి తెలియపరచగలరు. అట్టి విషయాలపై మీకు పరిష్కారం కూడా ఇవ్వబడును. మా ఛానల్ మీకు మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.